నమస్కారం, ఏవీ టెన్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
కార్యక్రమాన్ని అయ్యేంత వరకు సహకరించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు చేయడం జరుగుతుంది.
కార్పొరేషన్ ఏర్పాటు చేసిన సందర్భంగా ముఖ్యమంత్రికి మరియు వారి మంత్రివర్గానికి మనం ధన్యవాదాలు తెలుపుతూ వారికి పాలాభిషేకం చేసే కార్యక్రమాన్ని తిరుమలగిరి మండల మరియు పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆర్యవైశ్య సోదరులందరూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. కొన్ని అనివార్య కారణాల వల్ల మండల అధ్యక్షులు వేరే కార్యక్రమం ఉండడం వల్ల బయటికి వెళ్ళారు. అందువలన మనం అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మన మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు సోమనరసయ్య గారు మన తిరుమలగిరిలో నూతనంగా గాంధీజీ విగ్రహాన్ని ఏర్పాటుకు ఈ సందర్భంగా తెలియజేయమని చెప్పారు. దీనికి అందరూ ఒకసారి చప్పట్లతో హర్షాతిరేకాలు చేయాలని కోరుకుంటున్నాం. వారికి సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే చంద్రశేఖర్ గారు మాట్లాడాల్సింది.
శుభాకాంక్షలు.
మంచి సుదినం. గత ప్రభుత్వం ఆర్యవైశ్య కార్పొరేషన్ స్థాపిస్తామని చెప్పి దాన్ని అమలు చేయకుండా పోయిండ్రు. ఇప్పటి ప్రభుత్వం కూడా ఇప్పుడు దాన్ని అమలు చేయాలి, శాంక్షన్ చేయడమే కాకుండా అమలు చేయాలని నేను తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. ఆర్యవైశ్యులకు అందరికీ కూడా తగిన రీతిన ఈ ప్రభుత్వం సదుపాయాలు కల్పించాలని కోరుతూ నేను నాకు ఇచ్చిన అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరియు వైశ్యులకు అందరికీ నేను మరి ఒకసారి నమస్కారం తెలుపుతూ చెప్తున్నాను. జై హింద్, జై వాసవి మాత.
మండల ఆర్యవైశ్య సోదరులకు ఈరోజు ఒక పండగ వాతావరణంలాగా ఆర్యవైశ్య మిత్రులంతా తెలంగాణ చౌరస్తాకు వచ్చి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరునికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మనం కొన్ని సంవత్సరాల నుంచి కలలు కంటున్నటువంటి నిరుపేద కుటుంబాలకు ఎలాంటి ఉపాధి లేకుండా ఉన్న వ్యక్తులకి, ఎందుకంటే ఆర్యవైశ్యులు అంటే అంతా ఉన్నవాళ్ళే అనుకుంటారు, కానీ మన దాంట్లో కూడా సెవెంటీ పర్సెంట్ చాలా బీద వాళ్ళు ఉన్నారు. వారి గురించి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని గత ప్రభుత్వాలను ఎన్నోసార్లు మన ఆర్యవైశ్య రాష్ట్ర నాయకులు మహాసభ నుంచి ఎన్నోసార్లు తెలియజేసినా కానీ ప్రతి ఒక్కరూ అవసరానికి వాడుకుంటూ ముందుకు వెళ్ళారు తప్ప మనల్ని మాత్రం పక్కన పెట్టారు. కానీ ఈరోజు మన యొక్క గుర్తింపును తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు మన యొక్క కార్పొరేషన్ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తున్నామని తక్షణమే చైర్మన్ నియమించి కార్పొరేషన్ ద్వారా ప్రతి ఒక్క ఏదైతే అవసరం ఉందో ప్రతి పేద నిరుపేద కుటుంబానికి ఉపయోగపడేటట్లు దాని కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకువెళ్ళి పేద ప్రజలకు, ఎందుకంటే చాలా నిరుపేద కుటుంబాలు ఆర్యవైశ్య కుటుంబాలలో కూడా ఉన్నాయి, గుర్తింపు లేక ఇబ్బంది పడుతూ వాటిని గుర్తించలేని పరిస్థితుల్లో కూడా మన నాయకులు ఉన్నారు. కాబట్టి ఈరోజు కార్పొరేషన్ ఏర్పాటైనందుకు ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తూ ఏదైతే మన మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కార్పొరేషన్ దగ్గర వరకు మన పేద కుటుంబాలను ముందుకు తీసుకువెళ్ళి వారి యొక్క అవసరాలను గుర్తించి వారికి ఎలాంటి సహాయ సహకారాలు ఉన్నా మన కార్పొరేషన్ ద్వారా చేయాలని ప్రతి ఒక్క ఆర్యవైశ్య మిత్రుని పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు సామ ఆంజనేయులు గారితో మొదలవుతున్న కార్యక్రమం. కానీ పాలపు చంద్రశేఖర్ గారు మన సీనియర్ మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గారు పోస్తున్నారు. జై జై వాసవి. గజ్జల శేఖర్ గారు దిగండి, పైన ఉన్న వాళ్ళు పోసిన వాళ్ళు సహకరించుకుంటూ దిగండి, ప్రతి ఒక్కరు దిగుతూ. ఐదు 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 ఫైవ్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ పోండి, హైట్ పెట్టిరు మనోళ్ళు. పైన పోసిన వాళ్ళు ప్రతి ఒక్కరు దిగండి. పందిరి దిగినా కోరమల్లు కోరమల్లు బా యాపాక సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, కాబోయే మార్కెట్ డైరెక్టర్ ఇప్పుడే తెలిసింది ప్రకటించారని సార్ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. యాదవ్ అసోసియేషన్ వాళ్ళు ప్రతి ఒక్కరూ పేరు పేరున, పేరు లేదనకుండా ప్రతి ఒక్కరూ సహకరించి పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.
జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకే.
ఎవరైనా పాలు పాలాభిషేకంలో పాల్గొనే ప్రతి ఒక్కరూ నిలబడండి, సత్యసేపు నిలబడండి. సీను వెంకట గారు కొద్దిగా కొద్దిగా కవర్ చేయండి. వారి కృతజ్ఞతలు తెలిపే కార్యక్రమంలో భాగంగా మన గౌరవ శ్రీ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నో సంవత్సరాల కలలను ఈరోజు ఆర్యవైశ్య సంఘం కార్పొరేషన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఎందుకంటే ఆర్యవైశ్యులు అంటే అంతా ఉన్నవాళ్లే అంటారు, కానీ అది పేరుకే తప్ప డెబ్బై ఐదు పర్సెంట్ ఆర్యవైశ్యులు మొత్తం చాలా నిరుపేద కుటుంబంతో చాలా ఇబ్బందులతో ప్రతిరోజు బతుకుతున్నారు. వారిని ఈ రోజైనా గుర్తించి ఇంత మంచి కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి సహకరించినటువంటి జిల్లా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరియు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరియు తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్ గారు, వారికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎలాగైతే కార్పొరేషన్ ఏర్పాటు చేశారో కార్పొరేషన్ ఫలాలను కూడా ప్రతి నిరుపేద కుటుంబానికి అందేటట్టుగా మా ఆర్యవైశ్య రాష్ట్ర నాయకులు రేపు ఎవరైతే దానికి చైర్మన్ బాధ్యతలు తీసుకుంటున్నారో వారందరూ మండల స్థాయి నుంచి క్షేత్ర స్థాయి నుంచి ప్రతి ఒక్క పేద కుటుంబాన్ని లీస్టుగా తయారు చేయించుకొని.